బాబా ఒక్కోసారి ఎందుకో గాని హఠాత్తుగా తీవ్ర ఆగ్రహవేశాలు ప్రదర్శించేవారు. ఆ సమయంలో ఆయన మహోగ్రంగా కనిపించేవారు. కళ్ళు చింత నిప్పులుగా మారిపోయేవి. ఆ సమయంలో చెంతనున్న భక్తులను విపరీతంగా తిట్టి అందరినీ మసీదు నుండి తరిమివేసేవారు. ఒక్కోసారి కొట్టేవారు కూడా. బాబా అలా కోపావేశంలో ఉన్నప్పుడు తాత్యా ఒక్కడే ఆయన్ని సముదాయించగలిగేవాడు. ఒక్కోసారి అతనికి కూడా అది సాధ్యమయ్యేది కాదు. అయితే ఆ సమయాలలో అసలు ఆయన్ను సమీపించే సాహసం తాత్యా వంటి ఒకరిద్దరు భక్తులకే ఉండేది. ఒక్కోసారి బాబా ఎవరికి ఏమీ చెప్పకుండా నీమ్గాం వైపో రహతా వైపో బయలుదేరేవారు. బాబా Shiridi వదిలి ఎక్కడికైనా వెళ్ళిపోతారేమోననే, లేదా నీమ్గాంలో కానీ రహతాలో కానీ ఒక రాత్రి ఉంటే ఇంకా అలాగే అక్కడే ఉండిపోతారేమోనని భక్తులకు గ్రామస్తులకు ఒక భయం ఉండేది. అందువల్ల అటువంటి సందర్భాలలో బాబా బయలుదేరగానే భక్తులు పరుగున పోయి తాత్యా ఎక్కడున్నా వెదకి ఆ సంగతి తాత్యాకు చెప్పేవారు. తాత్యా హుటాహుటిన వెళ్ళి బాబాను దారిలో కలుసుకొని, బాబా మీరు అలా వెళితే తిరిగి రారు, మిమ్మల్ని మేము విడిచిపెట్టము, నీమ్గాం లేదా రహతా రేపు పోవచ్చులే, ఇప్పుడు వెనక్కి రండి అని పట్టుబట్టేవాడు. అప్పుడు బాబా తాము సాయంత్రానికి తప్పక Shiridi తిరిగి వస్తానని తాత్యాకు వాగ్దానం చేసి అతన్ని వెనక్కి పంపేవారు. ఒక్కోసారి బాబా హఠాత్తుగా లేచి నన్ను వణీ తేలీలు అంటే నూనె వ్యాపారస్తులు చాలా బాధ పెడుతున్నారు, నేను ఇక ఈ మసీదులో ఉండను అంటూ తమ జోలే రేకు డబ్బా సట్కా తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోవడానికి సిద్ధమయ్యేవారు. అప్పుడు కూడా భక్తులు హుటాహుటిన తాత్యాకు కబురు పెట్టేవారు. తాత్యా వచ్చి, ఆ తేలి వణీలను నేను దండిస్తాను కదా, మీరు శాంతించండి, అంతగా అయితే రేపు వెళదాం అని చిన్న పిల్లలను మాయ చేసి బుజ్జగించినట్లు బుజ్జగించేవాడు. అప్పుడు బాబా శాంతించి ఏమీ జరగనట్లు మసీదులో ఆసీనులయ్యేవారు. Shiridi లో ఏటేటా చావడి ముందు నాటకాలు వేసేవారు. ఆ నాటకాల్లో తాత్యా కూడా చురుగ్గా పాల్గొనేవాడు. మామూలుగా తాత్యా నాటకాలలో రాజు పాత్రలు వేసేవాడు. ఆ నాటకాల ఖర్చు నిమిత్తం ప్రతి ఏటా బూటి 500 రూపాయలు విరాళం కూడా ఇచ్చేవాడు. ఆ నాటకాలు చూడడానికి చుట్టుప్రక్కల ఊర్ల నుండి కూడా జనం వచ్చేవారు. తాత్యా వేషం చూడడానికి ఒక్కొక్కసారి బాబా కూడా చావడిలో కూర్చుని అక్కడి నుండి ఆ వినోదం చూచేవారు.
ఇప్పటి వరకు చెప్పుకున్న శ్రీ తాత్యా అనుభవాలు అవలోకిస్తే బాబాకు తాత్యాకున్న బంధం కేవలం మానవ సహజమైన మామా మేనల్లుల మమతానుబంధమే తప్ప ఆధ్యాత్మిక వాసన గోరంతైనా గోచరించకపోవడంలో ఆశ్చర్యం లేదు. అయితే తమ అణువణువున ఆధ్యాత్మిక శక్తిని వెదజల్లిన శ్రీ సాయి వంటి మహితమూర్తితో తమను తాము ఏ విధంగా ముడివేసుకున్నా అది కడకు వారి ఆత్మోద్ధరణకు ఊతమయ్యే ఆధ్యాత్మిక బంధం కాక తప్పదు. అసలు శ్రీ సాయి వంటి సద్గురు సామ్రాట్ సాన్నిధ్యంలో అంతకాలం సాన్నిధ్యం కలిగి ఉండటం కన్నా గొప్ప ఆధ్యాత్మిక సాధన ఏముంది? నిజానికి సూక్ష్మంగా పరిశీలించి చూస్తే ఎంతో లౌకికంగా కనిపించే తాత్యా అనుభవాల వెనుక ఒక అలౌకిక నేపథ్యం గోచరిస్తుంది. సృష్టిలోని ప్రతి కదలిక శ్రీ సాయి సంకల్పంలో భాగమనే ఎరుకతో బాబా చేతికి తమ జీవితపు పగ్గాలను అప్పగించి నిశ్చింతగా ఉండడమే శ్రీ సాయి యోగంలోని ప్రధాన అంశం. ఈ శరణాగతి పదాన్నే శ్రీ సాయి తమ వివిధ లీలల ద్వారా బోధించినది. మనం ముందు ముందు ఇలా చెయ్యాలి, ఇలా జరగాలి అనే సంకల్పం ఆధారంగా ఏవేవో ప్రణాళికలను తయారు చేసుకొని వాటికి మనలను మనం బద్దులం చేసుకుంటాం. ఆ బంధమనే కోటలో మన అహాన్ని భద్రంగా పెంచి పోషిస్తాం. మన దైనందిన జీవితంలో గడ్డిపోతల వలె ఎంతో స్వల్పమైనవిగా అప్రధానంగా తోచే ఈ సంకల్ప బంధాలే తరువాత బలమైన మోకుల్లా మనల్ని బంధించి ఆనంద స్వరూపుడైన శ్రీ సాయిని శరణు పొందనీయకుండా చేస్తాయి. అందుకే మనం అతి స్వల్ప విషయాలుగా భావించే విషయాలను కూడా బాబా ఎంతో గమనికతో పట్టించుకొని అదను చూసి తగు అనుభవాలను ఇస్తూ ఈ సంకల్ప బంధాల నుండి విడుదల చేసి మనలను శరణాగతి పదంలో నడిపిస్తారు. 1-2 రోజులు Shiridi లో ఉండిపోవాలని వచ్చిన వారిని నెలల తరబడి ఉంచేయడం, దీర్ఘకాలం అక్కడ ఉండడానికి సిద్ధమై వచ్చిన వారిని వెంటనే వెళ్ళి పొమ్మనడం, ముందు బయలుదేరడానికి అనుమతించి వెంటనే మళ్ళీ సెలవు నిరాకరించడం వంటి శ్రీ సాయి చర్యలు ఈ తత్వం యొక్క నేపథ్యంలో దర్శిస్తేనే కొంచెమైనా అవగాహన అవుతాయి. బాబా మాట పెడ చెవిన పెట్టి ఆయన అనుమతి లేకుండా Shiridi వదిలి వెళ్ళడం వంటివి చేస్తే తప్పకుండా ఎన్నో ఆపదలకు కష్టాలకు గురి అవ్వడం ఎందరో భక్తుల అనుభవం. బాబా అలా అనుమతి నిరాకరించడానికి కారణం భవిష్యత్తులో జరగబోయే అనర్థాన్ని ముందుగా తెలుసుకొని బాబా ఆయా భక్తులను అలా హెచ్చరించేవారని అనుకోవడానికి కూడా పూర్తిగా వీలు లేదు.
సర్వశక్తిమంతుడైన శ్రీ సాయికి ఆ ఆపదలను తొలగించడం ఒక లెక్కలోని పనే. ఎన్నో సందర్భాలలో ముందుగా జరిగే ఆపదలను సూచించి అయినా పర్వాలేదులెమ్మని పంపి ఆయా భక్తులను ఆ ఆపదల నుండి కాపాడిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి. కొంచెం సూక్ష్మంగా పరిశీలిస్తే శ్రీ సాయి ప్రతి చర్య శరణాగతి పదమనే శుభ్ర మార్గంలో మనకు నడకలు నేర్పే పాఠాలేనని అర్థమవుతాయి.